రోజు రోజుకి దేశంలో కొంతమంది ప్రవర్తన ఫన్నీగా అనిపిస్తుంటుంది, కొంతమందిది వెటకారంగా కనిపిస్తుంది, కొంతమంది సీరియస్గా మాట్లాడుతుంటారు. అది ఏం మాట్లాడుతారో అర్థం కాదు. ఒక విషయం ఏంటంటే, ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఒక తెలంగాణకు చెందినటువంటి జీవి శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. నాకు హైకోర్టులో సేవలు అందించడానికి న్యాయమూర్తిగా నన్ను నియమించండి అని చెప్పేసి ఆ పిటిషన్ వేశాడు. అసలు న్యాయమూర్తి కావాలంటే దానికి అర్హతలు ఏంటి, అసలు ఎలా అవుతున్నారు అని చెప్పేసి చూస్తే ఒక రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే న్యాయశాస్త్రం చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, దానికి సంబంధించినటువంటి నియామక పరీక్షలో పాస్ అయ్యి అందులో జడ్జిగా తన స్థానాన్ని జిల్లా స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ పై స్థాయికి వెళ్ళవచ్చు. అదొక మార్గం. రెండో మార్గం ఏంటంటే హైకోర్టులో 10 ఏళ్ల పాటు న్యాయవాద వృత్తిగా ఉన్నటువంటి వ్యక్తి తను ఎలాంటి కేసులు చేపట్టాడు, తన ప్రవర్తన ఎలా ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బార్ కౌన్సిల్ వాళ్ళు ఒక సిఫారసు చేస్తూ ఉంటారు. అయితే దీన్ని విభిన్నంగా ఏంటంటే, తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి నాకు డైరెక్ట్గా న్యాయమూర్తిగా సేవలు అందించేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తానని చెప్పేసి తను సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ను చీఫ్ జస్టిస్ ముందుకు వచ్చింది. ఆ చీఫ్ జస్టిస్ పక్కన ఉన్నటువంటి మరో జస్టిస్ వినోద్ కుమార్ ఉన్నారు. ఈ ఇద్దరు చూసి దాన్ని చూసి అవక్కైపోయారు, ఆశ్చర్యపోయారు. అసలు ఏంటి, న్యాయమూర్తి వృత్తి కావాలంటే ఇక్కడ ఎవరైనా ఇస్తారని చెప్పేసి చెప్పారా అని చెప్పేసి అన్నారు. సరేలేండి, మరి మీకు ఒక ముగ్గురు న్యాయమూర్తులతోటి మీకు కొలీజియం ఏర్పాటు చేస్తే ఓకేనా అని చెప్పేసి కొద్దిగా వెటకారంగా మాట్లాడారు. ఇలాంటివి ఇక్కడ ఇస్తారని చెప్పడము, మీరు రావడము అనేది కరెక్ట్ కాదు, అసలు కోర్టులతో ఆటలాడడం ఏంటని చెప్పేసి పిటిషన్ తరపున న్యాయవాదిని కూడా హెచ్చరించారు. అప్పుడు ఆ పిటిషన్ తరపున ఉన్నటువంటి న్యాయవాది కూడా ఈ పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నాం, మేము క్షమాపణలు అడుగుతున్నాం అని చెప్పేసి చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ అన్నాడు, మీకు తెలుసు కదా ఈ పిటిషన్ వేసేటప్పుడు ఇది ఇక్కడ వేయొచ్చా, సమయాన్ని వృధా చేయడం అని చెప్పేసి మందలించడంతో తను క్షమాపణలు అడిగాడు. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ కావాలంటే కూడా ఒక కొలీజియం ఉంటుంది. ఆ కొలీజియం వ్యవస్థలో 5 సీనియర్ న్యాయమూర్తులు ఉంటారు. ఆ న్యాయమూర్తులు ఒకరిని సెలెక్ట్ చేసి ఆ సిఫార్సును ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, సుప్రీం చీఫ్ జస్టిస్కి పంపిస్తారు. ఈ ముగ్గురు కలిసి ఒక చీఫ్ జస్టిస్ను ఎన్నుకుంటారు. ఇలాంటివి ఉంటాయి. కానీ సో న్యాయమూర్తులను అందించాలని చెప్పేసి వెటకారంగా ఇలాంటివి న్యాయ వ్యవస్థలను టైం వేస్ట్ చేసి మీ పిటిషన్లు వేసి ఇలాంటివి మా దగ్గర వరకు రాకూడదు, ఇలాంటివి చేయొద్దు అని చెప్పేసి కూడా గట్టిగానే మందలించినట్టు కూడా తెలుస్తుంది. కానీ ఇవి ప్రతి ఒక్కరికి చూస్తూ ఉంటే ఫన్నీగా అనిపిస్తుంటాయి. రేపు రేపు ఒక హాస్పిటల్కి వెళ్ళి నాకు డాక్టర్ ఇవ్వండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక పోలీస్ ఇవ్వండి, ఇట్లాంటి అనే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమంది ఉంటారు, అంటే తెలియక వస్తారో తెలిసి వస్తారో మరి తెలియదు. కానీ ఇవన్నీ ఫన్నీగా నవ్వు తెప్పించే విధంగా ఉంటాయి.